హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చికెన్ బిర్యానీ ప్రెషర్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా తక్కువ టైంలో టేస్టీగా ఉండే బిర్యానీ రెడీ చేసుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే క్లీన్ చేసి వాటర్ లేకుండా తీసుకున్నాను. 1 table spoon chilli powder, 1 table spoon ధనియాల పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి వేసి మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే పెరుగు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను ఉప్పును వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకొని మొత్తం మనము ఈ మసాలా అంతా కలిసేలాగా ఈ ముక్కలకి కలుపుకోవాలండి. ఇలా బాగా మనము మసాజ్ చేస్తూ ఈ ముక్కలకి ఈ మసాలా అంతా పట్టేలాగా కలుపుకొనేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే మనము పక్కన పెట్టేసుకోవాలండి. ఈ చికెన్ బాగా మనకి ఈ మసాలా అంతా పట్టేలాగా. ఇందులోనే ఒక నిమ్మకాయ బద్ద అండి, చిన్నది నిమ్మరసాన్ని వేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే మనము మ్యారినేట్ చేసుకోవాలి చికెన్ని. ఇప్పుడు మనము స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని అందులో ఒక 3 to 4 table spoons వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మీ ఆప్షనల్ మాత్రమేనండి, వేసుకుంటే మటుకు చాలా బాగుంటుంది బిర్యానీ. ఇప్పుడు ఇందులోకి మనము బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలండి. ఒక 4 బిర్యానీ ఆకులు, సాజీరా, మరాఠీ మొగ్గ, యాలకులు, అలాగే ఒక 4 నుండి 5 చెక్క లవంగాలు కూడా అన్నీ కలిపి మనం వేసుకొని మంచిగా ఈ ఆయిల్లో వేగేలాగైతే వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది మనకి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ని అయితే వేసుకుందాము, త్వరగా మనకి ఈ ఆనియన్స్ వేగడానికి.
మనకి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఈ విధంగా మనము వేయించుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజు టమాటోస్ని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక 4 నుండి 5 పచ్చిమిర్చిని మిడిల్లో కట్ చేసి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటో పచ్చిమిర్చి మనకి ఆయిల్లో సాఫ్ట్ అయ్యే వరకు అయితే వేగనివ్వాలి. చూడండి, ఈ విధంగా మనకి టమాటో అలాగే పచ్చిమిర్చి ఈ విధంగా వేగాయి ఈ ఆయిల్లో. ఇప్పుడు మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి అలాగే ఎండు కొబ్బరి వేసి పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ని అయితే ఇందులోకి వేసుకోవాలి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు. అలాగే ఒక 1 టేబుల్ స్పూను పెరుగు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మనకి చక్కగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా చక్కగా మనకి మసాలా అంతా కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు అయితే మనము వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ చికెన్ అయితే తీసి ఈ మసాలాలో వేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే మనము మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇందులో వాటర్ అయితే వేయట్లేదు. మనకి చికెన్లో ఉన్న వాటరే మనకి ఈ చికెన్ ఉడకడానికి సరిపోతుంది. ఇలా మనకి చికెన్ అంతా బాగా కలిసేలాగా ఈ మసాలాలో కలుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయితే వదిలేయాలి. చూడండి, చక్కగా మనకు ఆయిల్ అనేది పైకి తేలుతూ ఈ చికెన్ అనేది ఉడుకుతుంది. ఇలా మళ్ళీ ఒకసారి కింద మాడకుండా అంటూ ఈ విధంగా అయితే కలుపుకోవాలి నెమ్మదిగా. చూడండి, మనము ఇప్పుడు మళ్ళీ ఇంకొక 5 నిమిషాల పాటు అయితే మనము మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. చక్కగా మనకి ముక్క కూడా ఉడికిందండి. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత మనకి ఇంత చక్కగా అయితే మనకి ఉడికిపోయింది. ఒకసారి ఇలా కలిపేసుకొని మనము ఈ చికెన్ పీసెస్ని ఇందులోకి ముందుగా మనము కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకుందామండి. మనము ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయకముందే రైస్ కడిగి నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను నార్మల్ రైస్తోనే బిర్యానీ అనేది వండుతున్నానండి, బాస్మతి రైస్ అయితే వండట్లేదు. నార్మల్ రైస్తో కూడా మనకి చాలా బాగా టేస్ట్ అయితే వస్తుందండి. ఈ విధంగా రైస్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము వాటర్ని అయితే పోసుకుందామండి, ఎసురుని. ఇక్కడ నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నానండి. 3 గ్లాస్ వాటర్ అయితే మనము వేసుకోవాలి ఇందులోకి. ప్రెషర్ కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల వాటర్ అయితే చక్కగా సరిపోతుందండి మనకి. ఇందులోకి కొంచెం సాల్ట్ని అయితే వేసుకుందాము. ఎందుకంటే ఫస్టే మనము మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాము, మనం అలాగే ఆనియన్స్ వేయించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒకసారి ఎంత ఉప్పు అనేది కావాలో చూసుకొని అయితే వేసుకోవాలండి ఇందులోకి మనము. చూడండి, ఈ విధంగా అంతా మనం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే మనము ఉడకనిద్దామండి. 3 విజిల్స్ తర్వాత మనకి చక్కగా ఈ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, 3 విజిల్స్ తర్వాత మనకి చక్కగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
ఇంతేనండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs. Thanks for watching guys.